హాయ్ హలో, నేను మీ Suresh Katuri. Welcome to Katuri I A S Academy. So కొన్ని రోజుల నుంచి మనం NATIONAL PARKS గురించి డిస్కస్ చేస్తున్నాము. ఆ యొక్క సిరీస్ని మనం కంటిన్యూ చేస్తున్నాము. ప్రత్యేకించి ప్రధానంగా ఈరోజు మహారాష్ట్రలో ఉన్న NATIONAL PARKS గురించి మనం తెలుసుకుంటాము. అందులో ఉన్న వెజిటేషన్ ఏముంది, ఫ్లోరా ఏముంది, ఫనా ఏముంది, ఎన్ని NATIONAL PARKS ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్న అయి ఉన్నాయి అనే విషయాన్ని మనం ఈరోజు క్లుప్తంగా కూలంకషంగా తెలుసుకోబోతూ ఉన్నాం. సో ఈ మహారాష్ట్రలో ఎన్ని NATIONAL PARKS ఉన్నాయి అని మనం చూస్తే, మొట్టమొదటిగా మహారాష్ట్ర ఏ ఏ బార్డర్స్ని ఏ ఏ రాష్ట్రాలతో బార్డర్ కలిగి ఉంది మనం చూస్తే, కర్ణాటకతో బార్డర్ కలిగి ఉంది మొట్టమొదటిది. ఓకే, కర్ణాటకతో. అలాగే ఇక్కడ నుంచి తెలంగాణతో బార్డర్ కలిగి ఉంది. ఓకే, నెక్స్ట్ ఇక ఇదేంటది, జార్ఖండ్తో బార్డర్ కలిగి ఉంది. సో అలాగే మధ్యప్రదేశ్తో బార్డర్ కలిగి ఉంది. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? వన్ టూ త్రీ ఫోర్, అలాగే గుజరాత్. ఓకే, సో ఐదు రాష్ట్రాలతో బార్డర్ కలిగి ఉంది. సో మహారాష్ట్రలో ఏమేమి NATIONAL PARKS ఉన్నాయి మరొకసారి చూస్తే మనం ఏమేమి ఉన్నాయి? Chandoli National Park, okay, Gugamal National Park, అలాగే Navegaon National Park, Pench National Park or Jawaharlal Nehru National Park, Sanjay Gandhi or Borivali National Park or Tadoba National Park. So టోటల్గా ఆరు NATIONAL PARKS మహారాష్ట్రలో లొకేట్ అయి ఉన్నాయి. సో అవి ఎక్కడ లొకేట్ అయి ఉన్నాయి, అక్కడున్న ఫనా ఏంటి, అక్కడున్న ఫ్లోరా ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు మహారాష్ట్ర ఇది. సో మహారాష్ట్రలో పెంచ్ లేదా జవహర్లాల్ నేషనల్ పార్క్, దీన్నే మనం టైగర్ రిజర్వ్గా కూడా పిలుస్తూ ఉన్నాము. ఓకే, పెంచ్ లేదా జవహర్లాల్ నేషనల్ పార్క్. అలాగే ఇక్కడ మనం గుగమాల్ నేషనల్ పార్క్ ఇక్కడ, అలాగే సంజయ్ గాంధీ బోర్గిలి నేషనల్ పార్క్ మనం ఇక్కడ చూస్తే ఇది దగ్గర దగ్గరగా తానే క్రీక్ దగ్గర ఉంది. సో అలాగే Chandoli National Park, Chandoli National Park ఇక్కడ లొకేట్ అయి ఉంది. సో ఎన్ని వచ్చాయి మనకి ఇక్కడ? ఇక్కడ Navegaon National Park tiger reserve కూడా రిజర్వ్ కూడా ఇక్కడ తడోబా, అలాగే అంధారి నేషనల్ పార్క్, దీన్నే మనం టైగర్ రిజర్వ్గా కూడా పిలుస్తూ ఉన్నాము. సో టోటల్గా మహారాష్ట్రలో ఆరు NATIONAL PARKS ఉన్నాయి. మొట్టమొదటిది వచ్చేసి మనం ఇక్కడ చూస్తే Sanjay Gandhi National Park, Chandoli National Park, అలాగే Gugamal National Park and Pench లేదా Jawaharlal Nehru National Park and Navegaon National Park లేదా టైగర్ రిజర్వ్ అండ్ తడోబా లేదా అంధారి నేషనల్ పార్క్, దాన్ని మనం టైగర్ రిజర్వ్ కూడా పిలుస్తున్నాము. సో వన్ బై వన్ మనం కనుక చూస్తే మొట్టమొదటిది వచ్చేసి Melghat Tiger Reserve or Gugamal Tiger National Park. ఏంటది? Gugamal Tiger National Park. It is located in the Amravati region. ఇక్కడ మహారాష్ట్రలోని అమరావతి రీజియన్లో లొకేట్ అయి ఉంది. Tapi river and Gwalior hills Satpura రేంజ్లో ఇది ఫామ్ అయ్యి నార్థరన్ బౌండరీలో ఫామ్ అయి ఉందని చెప్తున్నాడు. ఎక్కడ లొకేట్ అయి ఉంది మనం పర్టికులర్గా చూస్తే అమరావతి రీజియన్లో లొకేట్ అయి ఉంది. అలాగే ఇక్కడ Gugamal National Park is a part of Melghat Melghat Tiger Reserve. Okay, it is one of the seven pro projected areas in Melghat Reserve Tiger Reserve. Okay, next మనం tiger river the tiger reserve is a catchment of five major rivers. Okay, ఇక్కడ ఫైవ్ మేజర్ రివర్స్గా ఒక క్యాచ్మెంట్ ఏరియాగా ఫామ్ అయి ఉంది. అది వచ్చేసి Kandu, Kapra, Sipna, Gadga and last one Dolar, all tributes of Tapti. Tapti నది ఏదైతే ఉందో వాటన్నిటికీ ఇవి ఉపనదులు. ఓకే, ఏంటయి? Kandu, Kapra, Sipna and Gadga and Dolar. So ఈ ఐదు ఉపనదులు కూడా ఈ తప్తి రివర్కి ఉపనదులు. ఓకే, సో అలాగే ఇక్కడ వచ్చేసి వెజిటేషన్ మనం చూస్తే డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్. సో అలాగే మేజర్ ఫానా వచ్చేసి tiger, leopard, sloth deer and ఇంకా నీల్గి నీల్గాయ్, ఇలా కొన్ని మేజర్ ఫానా మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ నేషనల్ పార్క్ మనం చూస్తే Navegaon National Park. Okay, Doctor Salim Ali Bird Sanctuary Navegaon is a home to almost sixty percent of birds, especially sixty percent of birds species found in entire Maharashtra. ఇదే నేషనల్ పార్క్లో అరవై శాతం ఎక్కువ బర్డ్స్ ఈ ఈ యొక్క నేషనల్ పార్క్లో మనకి కనిపిస్తాయి. అలాగే వెజిటేషన్ వచ్చేసి moist and dry deciduous forest. And major fauna వచ్చేసి సేమ్ ఇంతకుముందు ఏదైతే నేషనల్ పార్క్లో మనం చూసామో same tiger, leopard and nilgai ఇవన్నీ ఉంటాయి. Flying squirrel, giant flying squirrel ఇక్కడ వచ్చేసింది. సో నెక్స్ట్ మనం కనుక చూస్తే జవహర్లాల్ నెహ్రూ పెంచ్ నేషనల్ పార్క్, ఇది టైగర్ రిజర్వ్గా కూడా పిలువబడుతుంది. Where it is located? Saddle across Madhya Pradesh and Maharashtra. Okay, Pench Tiger Reserve అనేది మధ్యప్రదేశ్ మహారాష్ట్ర మధ్యలో ఉంది. It comprises the Indira Priyadarshini Pench National Park and Jawaharlal Nehru National Park ఈ మహారాష్ట్రలో. మధ్యప్రదేశ్లో ఉన్న Indira Priyadarshini National Park and Jawahar ఏదైతే ఉందో జవహర్ నెహ్రూ పెంచ్ నేషనల్ పార్క్, ఈ రెండు మధ్య. వెజిటేషన్ వచ్చేసి tropical dry deciduous forest and flora ఇక్కడ టీక్ చెట్లు, టెండు చెట్లు, సీగన్ అనే ఒక ట్రీస్ మనకి లభ్యమవుతాయి. అలాగే మేజర్ ఫనా మనం చూస్తే ఇక్కడ ఫనా వచ్చేసి రాయల్ బెంగాల్ టైగర్ జంతువులు, leopard, sloth bear and four horned antelope కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. అలాగే మూడో నేషనల్ పార్క్ మనం చూస్తే చండోలి నేషనల్ పార్క్, దీన్నే మనం సహ్యాద్రి టైగర్ రిజర్వ్ లేదా కోయ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇక్కడ ఈ కూడా ఉంది.
So it is located in the Sahyadri range. ఏంటది? చండోలి నేషనల్ పార్క్ అనేది సహ్యాద్రి రేంజ్లో లొకేట్ అయి ఉంది, వెస్ట్రన్ ఘాట్స్లో. సో ఇక్కడ మనం Koyna Wildlife Sanctuary has two reserves reservoirs along with the Koyna river and Shivasagar lake and Koyna reservoir. So ఇది ఇంపార్టెంట్. అలాగే వెజిటేషన్ వచ్చేసి moss moist deciduous forest, fauna like remaining ఏదైతే టైగర్ రిజర్వ్స్ మనం నేషనల్ పార్క్లో చూస్తామో సేమ్ లెపర్డ్, గార్ అండ్ ఇలా సాంబార్, మోస్ట్లీ బ్లాక్ బక్. నాలుగోది వచ్చేసి సంజయ్ గాంధీ నేషనల్ పార్క్. దీన్నే మనం బోరివిల్లి అని కూడా అంటున్నాం. సో ఇది ఎక్కడ లొకేట్ అయి ఉందంటే it is located Mumbai. రెండు వేల నాలుగు వందల years old Kanheri caves sculpted out of a massive basalt within the park. Okay, it served for the Buddhist centers of the education. Sanjay Gandhi National Park అనేది బుద్ధిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ సెంటర్గా కూడా ఇది ఉంది అని చెప్తూ ఉన్నారు. It served. So ఇది రెండు వేల నాలుగు వందల సంవత్సరాల Kanheri caves sculpted out of the massive basalt lie within the park. రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్న యొక్క రాక్స్ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్తున్నాడు. అలాగే మేజర్ ఫ్లోరా వచ్చేసి Kadamba tea and major fauna చూడండి ఇక్కడ మనకి Asian palms, civet and mouse deer. Okay, next వచ్చేసి Tadoba National Park. It is Maharashtra's oldest and largest national park, Tadoba National Park. Okay, here Tadoba Lake and Eroi reservoirs are the major wetlands of the reservoir. Okay, where it is located మనం చూస్తే tiger reserve, Tadoba National Park and Andhari Wildlife Sanctuary. ఇక్కడ వెజిటేషన్ మనం చూస్తే dry deciduous forest, major flora వచ్చేసి teak, tendu and major fauna tiger, gaur, nilgai like that. Threats ఏమన్నా ఉన్నాయంటే human habitations and forest fires.